నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట నియోజకవర్గం నుండి వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు బీజేపీలో భారీగా చేరారు. వారికి మహబూబాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రజానీకానికి సేవ చేసే అవకాశం దొరకడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు అహర్నిశలు నా గెలుపు కోసం కృషి చేయాలని, పార్టీ కార్యకర్తలను, నన్ను నమ్ముకున్న అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని, పార్టీ శ్రేణులను కలుపుకొని ముందుకు వెళ్లి ఘనమైన విజయాన్ని సాధిస్తామని అన్నారు. పార్టీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త సైనికులను నిరంతరం కృషి చేయాలని అన్నారు.
రాపోలు కిట్టు గారు, పొన్నాల సాంబయ్య గారు, మాసు స్వామి గారు, ఐత కుమార్ గారు, ఫోర్త్ వార్డు గడ్డం జయ గారు, విజయ్ గారు, అఖిల్ గారు, శివరాత్రి దేవయ్య, పొన్నాల పవన్, మునిగ యాకూబ్, జన్ను కిరణ్, స్వామి, ఏ స్వామి, నంగళ కూడా
ప్లీజ్.
నల్లబెల్లి మండలం రుద్రగూడ నుంచి కూడా నల్లబెల్లి సాంబయ్య గారు, ఈర్ల హరీష్.
ప్రసాద్, ప్రసాద్, రైతు బాగుండంటే ప్రసాద్ ఇచ్చు, ప్రసాద్. ఇట్లా సీతారాం సార్, ప్రసాద్, ప్రసాద్, ప్రసాద్. సార్, సార్, చెండు అందరు గ్రూపు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.